Hi hello friends, welcome to my channel Airavatham. Friends, ఈరోజు తోటకూర పుల్లకూర చూపిస్తానండి. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది అన్నము, చపాతీ, పుల్కా అండ్ సంగట్లకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దానికోసం ముందుగా ఒక కుక్కర్ తీసేసుకొని అందులోకి పచ్చిమిర్చి వేసేసుకోండి, పీసెస్గా కట్ చేసుకొని. అండ్ ఒక పెద్ద ఆనియన్ తీసుకొని హాఫ్ ఆనియన్ మాత్రము కుక్కర్లో వేసుకోండి, హాఫ్ ఆనియన్ పక్కన పెట్టేసుకోండి. అండ్ మళ్ళీ 2 టొమాటోస్ బాగా పండినవి పెద్ద సైజు వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండే రెండు రెబ్బలు చింతపండు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక హాఫ్ చిన్నది కాఫీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ కాఫీ గ్లాస్ నిండా వాటర్ వేసేసుకోండి. ఎక్కువ వాటర్ వేయకూడదు, కొన్నే వాటర్ వేసుకోండి. తర్వాత తోటకూరని బాగా వాష్ చేసుకొని మట్టిపోయేలాగా స్మెల్ ఏం రాకుండా ఓ 2-3 టైమ్స్ వాష్ చేసేసుకొని తోటకూర పెట్టేసి ఒక 2 విజిల్స్ are 3 whistles పెట్టండి. విజిల్స్ పెట్టేసిన తర్వాత ప్రెషర్ పోయాక చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుంది. ఈ స్టేజ్లో ఇదంతా మనము పప్పు గుత్తితో మెదుపుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసేసుకొని ఆయిల్ వేసుకొని అందులో వెల్లుల్లి క్రష్ చేసుకొని వేసుకోండి. ఇంకొక హాఫ్ ఆనియన్ పక్కన పెట్టుకోమన్నాను కదా ఫస్ట్, ఆ హాఫ్ ఆనియన్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసి కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కొంచెం మెంతులు అండ్ ధనియాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసి హై ఫ్లేమ్ మీద ఫ్రై చేయండి. చూసారు కదా, ఆనియన్స్ ఈ కలర్లోకి టర్న్ అవ్వాలి, పచ్చిగా ఉండకూడదు, అలా అని ఎక్కువ మాడిపోకూడదు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ముందుగానే పప్పు గుత్తితో మెదిపెట్టుకున్నాం కదా తోటకూర మిశ్రమం, అది మొత్తం ఇందులోకి వేసేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ తక్కువ అనిపిస్తే సాల్ట్ వేయండి. హై ఫ్లేమ్ మీద అందులో ఉన్న వాటర్ అన్నీ ఇంకిపోయేలాగా ఆయిల్ తేలే వరకు ఫ్రై చేయండి. అంతే అండి, సూపర్ టేస్టీగా ఉండే తోటకూర పుల్లగూర అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.